రాష్ట్రంలో విద్యార్థుల పరీక్షల టైం షెడ్యూల్ అయితే వచ్చేసింది. అక్టోబర్ 21 నుంచి SA1 పరీక్షలు. అవును, రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు సంబంధించి పరీక్షల షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగిందనమాట విద్యాశాఖ. రాష్ట్రంలో 1వ నుంచి 10వ తరగతి విద్యార్థులకు సమ్మేటివ్ అసెస్మెంట్ SA1 పరీక్షలు వచ్చే నెల 21 నుంచి 28 తేదీ వరకు కూడా జరగనున్నాయన్నమాట. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి పూర్తిస్థాయి టైం టేబుల్ని అయితే జారీ చేశారు. 1, 2 తరగతులకు 21, 22, 23 తేదీల్లో ఉంటాయి. ఇక 3, 5 తరగతులకేమో అంటే 3 నుంచి 5 తరగతులకేమో 21, 24 వరకు ఉంటాయి. అంటే 21 నుంచి 24 వరకు. ఇక 6, 7 తరగతులకేమో 26వ తేదీ వరకు కూడా ఉంటాయి అన్నమాట. అంటే 21 నుంచి 26వ తేదీ వరకు. ఇక 8, 10 తరగతుల వారికి 28వ తేదీ వరకు కూడా ఉంటాయి. అంటే 21 నుంచి 28వ తేదీ వరకు కూడా ఈ పరీక్షలు అయితే ఉంటాయన్నమాట. సో ఈ విధంగా క్లాసులను బట్టి పరీక్షలు అయితే ఉంటాయి. సో ఇది మనకి ఎగ్జామ్ షెడ్యూల్ అనమాట. SA1కి సంబంధించి సమ్మేటివ్ అసెస్మెంట్కి సంబంధించి అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.